ఏమన్నా వచ్చింది అనుకుంటారు కదా?
ఇది మాస్క్ లేకుండా.
ఇల్లు పెట్టుకుంటుందేమో కదా.
First ground floor.
ఇవన్నీ ఆరు పడకలే రెండా? Three wards.
Individual rooms ఉన్నాయి కాబట్టి చేయడం కష్టం, ఒక దగ్గర పెట్టేశారు వాళ్ళు. 2 రోజుల తర్వాత.
ఎప్పుడు దాకా అయిపోతాయి ఇవన్నీ?
3 డేస్లో అయిపోతుంది.
రోగం నయమయ్యేటటువంటి పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వెనకబడ్డటువంటి ఈ ఆదిలాబాద్ జిల్లా 150 కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, 120 కోట్లు కేంద్ర ప్రభుత్వం, 30 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసుకొని ఇప్పటికే ఆ యొక్క సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ద్వారా ప్రజలకు సేవలు అందుబాటులో ఉన్నాయి. మరి అదేవిధంగా ఈరోజు క్రిటికల్ కేర్ సెంటర్ ఈ యొక్క బ్లాక్ 23 కోట్ల రూపాయలతో మంజూరు చేసుకొని ఇప్పటికీ 100కి 100% పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల కన్నా ఎక్కువ మెరుగైనటువంటి సేవలు అందించాలన్న ఒక గొప్ప ఆలోచనతోని పేదవాళ్ళు సైతం కార్పొరేట్ ఆసుపత్రులకు పోవాలంటే ఇబ్బందులు. మరి రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆదిలాబాద్ అత్యవసర పరిస్థితులలో హైదరాబాద్కి వెళ్ళి మరి చికిత్స చేసుకోవాలంటే మార్గమధ్యంలోనే వందల మంది పేషెంట్లు చనిపోయినటువంటి సందర్భాలు ఈ జిల్లాలో అనేకం చూసినాం. ఆ బాధల నుండి దూరం కావాలా, ఈ ఆదిలాబాద్ జిల్లా ప్రజలు కూడా మెరుగైనటువంటి వైద్యం దొరకాలన్నటువంటి ఆలోచనతోని 100కి 100% ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతో 23 కోట్ల రూపాయలతోని ఈ యొక్క క్రిటికల్ కేర్ సెంటర్లో ఇప్పటికే మనం పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత ఈ యొక్క క్రిటికల్ కేర్ సెంటర్ని ప్రారంభించడానికి ఒక తేదీని కూడా త్వరలోనే ఖరారు చేయబోతా ఉన్నాం. దానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని, అదేవిధంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని, కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యునిగా నేను పిలవాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నాం. ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి, కేంద్ర మంత్రికి కూడా ఈ యొక్క సమాచారాన్ని ఇచ్చినాం. ఈ ఆసుపత్రి నిర్మాణం పూర్తయిన తర్వాత చూస్తే ఇంత గొప్పగా నిర్మించి ఇచ్చినటువంటి మోదీ గారికి నేను ఆదిలాబాద్ ప్రజలందరి తరఫున, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఆదిలాబాద్ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.